హాయ్ అండి, ఈరోజైతే నేను పెరుగన్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎండకి పెరుగన్నం తింటే హెల్త్కి చాలా మంచిది. పెరుగన్నంలో ఎన్నో వెరైటీస్ ఉంది. పెరుగు వేసి కూడా తినచ్చు, కానీ ఇలా తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది. కావాల్సిన పదార్థాలు: క్యారెట్ తురుము, ఎండుమిరపకాయ, కొత్తిమీర, అల్లం తురుము, జీలకర్ర. అన్నం బాగా ఉడకపెట్టాలి. తర్వాత పెరుగు, కడాయిలో ఆయిల్ వేసాను, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత అల్లం తురిమిన, తర్వాత క్యారెట్ ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన వెళ్ళేంత వేయించుకోవాలి. తర్వాత కొత్తిమీర, తర్వాత పెరుగు వేస్తున్నా. నేను హాఫ్ లీటర్ వేసినాను. తర్వాత సాల్ట్, అన్నం వేస్తున్నా. పెరుగన్నం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.